बहुत बहुत धन्यवाद अध्यक्ष जी। अब मैं निवेदन करता हूं हमारे MP साहब से कि वो अभी अपना शुभ संदेश दे और सभी से निवेदन करता हूं, जोरदार तालियों से इनका स्वागत करें। 45 बोर्ड आने के बाद में पहले बार हमारे एसोसिएशन में पधारे, आपका बहुत बहुत स्वागत।
Merchant association merchant association అధ్యక్షులు లవిశెట్టి శ్రీనివాస్ గారు, కార్యదర్శి కమల్ కిషోర్ గారు, కోశాధికారి రమేష్ గారు, ఆర్మూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే సోదరుడు రాకేష్ రెడ్డి గారు, NIZAMABAD MLA పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు దినేష్ పటేల్ గారు, మార్కెట్ కమిటీ సెక్రటరీ వెంకటేష్ గారు, ఆ సోదరుడు మాస్టర్ శంకర్ గారు, హనుమాన్లు గారు, దేవేందర్ గారు, ఈ కార్యక్రమానికి నేను రిక్వెస్ట్ చేయగానే వచ్చిన కొనుగోలుదారులు, ట్రేడర్సు, ఏజెంట్సు, గుమాస్తా సంఘంకి ధన్యవాదాలు నన్ను ఫెలిసిటేట్ చేసినందుకు. మరియు మీడియా మిత్రులందరికీ కూడా మార్కెట్ యార్డు ప్రాంగణంలో స్వాగతం పలుకుతూ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. పసుపు సీజన్ మొదలైంది. మనకి పోయిన వారం కొంచెం కొత్త మాల్ కూడా వచ్చినట్టుంది, పాత మాల్ కూడా వస్తున్నది. ఈ వారం కొత్త మాలు, కొత్త సరుకు కూడా పెరగబోయే సూచనలు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఒకసారి వచ్చేసి మా ట్రేడర్సు, కమిషన్ ఏజెంట్స్ సోదరులతోటి ఏమైంది
थोड़ा आवाज मत करिए भाई।
జరా ట్రేడర్లు, కమిషన్ ఏజెంట్స్ ఉండి మా లీడర్లందరూ బయటకు పోవచ్చు. ఇక్కడ కూర్చుంటే సపోర్ట్ చేయకండి.
జరా కెమెరా వీలుంటే కూర్చోండి మీడియా మిత్రులు. సో పసుపు సీజన్ మొదలైంది కాబట్టి ఒకసారి ట్రేడర్లతోటి, కమిషన్ ఏజెంట్స్ తోటి సమావేశమై మనము అందరం కలిసి ఈ పసుపు భవిష్యత్తు, ఈ సంవత్సరం యొక్క రేట్లు, మీకేమైనా సమస్యలు ఉన్నాయా, రైతులకు ఏ రకంగా మనము మంచి రేట్లు ఇప్పించగలుగుతాము, ఇవన్నీ కూడా మీతోటి డిస్కస్ చేసుకోవడానికి నేను ఇక్కడ రావడం జరిగింది. మంచి ధరలు మనకు రైతులకి ఇప్పిస్తే నేను ఒక్కటి మీకు చెప్తా ఉన్నా, పసుపు రేట్లు గత 2-3 సంవత్సరాల నుంచి పెరుగుతూ ఉన్నాయి. క్వాలిటీ పసుపు ప్రత్యేకంగా దురదృష్టవశాత్తు లాస్ట్ 2 సీజన్స్ అతి వర్షాలకి చాలా పంట నష్టపోయింది. నష్టపోని పంటకి ధర కొంచెం అంతకు ముందున్న సంవత్సరాలకి కంపేర్ చేసుకుంటే కొంచెం బెటర్ వచ్చింది. ఈ సంవత్సరం మాత్రం దేవుడి దయ వల్ల ఎటువంటి జబ్బులు, రోగాలు పంటకు లేకుండా వస్తుంది. రేట్లు కూడా కొంచెం రైతులకి మంచి రేట్లు అందే సూచనలు కూడా కనబడతా ఉన్నాయి. ఇది పోయిన వారం రేట్లు. మాయిశ్చర్ శాతం ఎక్కువ ఉన్నా కూడా సుమారు 10,000 రూపాయలు కొత్త సరుకుకి మన మార్కెట్ యార్డ్లో ధరలు పలుకుతూ ఉన్నాయి. కానీ మంచిగా ఎండబెట్టి తీసుకొస్తే 12,500 13,000 దాకా ధరలు పలికే సూచనలు కనబడతా ఉన్నాయి. మంచిగా ఎండిన సరుకుకి లాస్ట్ వీకు 13,500 కూడా రేట్ రావడం జరిగింది. నేను మా ట్రేడర్స్ మరియు కమిషన్ ఏజెంట్ సోదరులందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి రైతులకి ఎంతవరకు వీలైతే మనం అంతవరకు సహాయం చేద్దాము, వాళ్ళకి మంచి ధరలు వచ్చేటట్టు చూద్దాము. నేను ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా గత 4-5 సంవత్సరాల నుంచి పసుపు పైన అన్ని రకాలుగా దాని మీద దృష్టి సారించిన వ్యక్తిగా చెప్తా ఉన్నా, ఈ సీజన్ కానీ వచ్చే సీజన్లు కానీ మన రేట్లు ఇంకింత పెరుగుతూనే ఉంటాయి, మన టర్నోవర్లు పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి ట్రేడర్స్ కానీ ఏజెంట్స్ కానీ మీ టర్నోవర్లు పెరుగుతూ ఉంటే మీ ఆమ్దాని కూడా పెరుగుతూ ఉంటుంది.
అటు రైతులు సంతోషంగా ఉండొచ్చు, మీ వ్యాపారం బాగుంటుంది. కాబట్టి అందరూ కలిసి విన్ విన్ సిచ్యువేషన్, ఒక మంచి పాజిటివ్ అట్మాస్ఫియర్ మార్కెట్ యార్డ్లో ఉంచాలన్న ఒక రిక్వెస్ట్ తీసుకొని వాళ్ళు మీ దగ్గర రావడం జరిగింది. రైతులకు కూడా రేట్లు మంచిగా వస్తున్నాయి, ఇంకా రానున్న కాలం కూడా మంచి జరుగుతుంది. తొందరపడి తక్కువ రేటుకి అమ్ముకొని పోవాల్సిన అవసరం లేదు. దయచేసి కొంచెం మా మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారు కూడా వచ్చిండ్రు, ఆయన కూడా నన్ను రిక్వెస్ట్ చేసిండ్రు చెప్పమని రైతులకి. నేను మీడియా కూడా ఉంది, దయచేసి పసుపుని ఎండబెట్టుకొని తీసుకురండి. ఇక్కడ జరిగే ప్రక్రియ, కొనుగోలు ప్రక్రియ ఈజీ అవుతుంది, మీకు రేట్లు మంచిగా వస్తాయి, ట్రాన్స్పోర్టేషన్ కూడా ఈజీ అవుతుంది. ఒక మంచి కల్చర్ని మనం మళ్ళీ మొదలు పెడదాం. రానున్న కాలంలో ఇప్పటిదాకా గత 4 సంవత్సరాల నుంచి స్పైసెస్ బోర్డు ప్రత్యేక ఆఫీస్ ఇక్కడ పసుపు పైన పనిచేసింది. వాళ్ళు బాగానే పనిచేసిండ్రు, దాని రిజల్ట్స్ కూడా మనం చూసినాము. ఇప్పుడు ఈ సీజన్ నుంచి టర్మరిక్ బోర్డు టేక్ ఓవర్ చేస్తుంది. టేక్ ఓవర్ చేసినాక కూడా కొంచెం నేను గత 3-4 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంటే పసుపు పైన కొద్దిగా పెస్టిసైడ్స్ ఎక్కువ వాడుతున్నారు రైతులు అన్నది కూడా రావడం జరిగింది. ఇది లాస్ట్ 2-3 ఇయర్స్ ఎక్కువ వర్షాలు పడ్డందుకు రైతులు ఎక్కువ కొట్టిందని నేను అనుకుంటా ఉన్నా. దానివల్ల ఎక్స్పోర్ట్స్ మన ప్రాంతం నుంచి కొద్దిగా ఇబ్బందికరంగా మారినాయి. కానీ ఈ సంవత్సరం, రానున్న సంవత్సరాలు ఇటువంటి ఇబ్బందులు ఉండవు. కొత్త ప్రభుత్వం వచ్చింది, ఒకవేళ ప్రకృతి వైపరీత్యం ఎవరి చేతిలో ఉండదు. అట్లా వచ్చినప్పుడు కేంద్రం ప్రవేశపెట్టిన ఫసల్ బీమా యోజన కూడా ఇంప్లిమెంట్ చేయాల మన రాష్ట్రంలో. కాబట్టి ఎప్పుడన్నా ఏమన్నా ప్రకృతి వైపరీత్యం ఉన్నప్పుడు రైతులు కానీ మీరు మీ వ్యాపారం దెబ్బతినకుండా, ప్రత్యేకంగా రైతులు ఇబ్బంది పడకుండా, డిస్ట్రెస్ సేల్ చేయకుండా ఉపయోగపడుతుంది. పాత ప్రభుత్వం పట్టించుకోలే, కొత్త ప్రభుత్వం అన్న ఫసల్ బీమా యోజనని మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తుందన్న ఆశ, ఒక రిక్వెస్టు, అతి త్వరలో ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఇక్కడ ఉన్న బిజినెస్ కమ్యూనిటీ కూడా మీరందరూ రానున్న కాలంలో పసుపు ఎక్స్పోర్ట్స్ పైన మోడీ గారి ప్రభుత్వం, కొత్తగా ఫామ్ అయిన టర్మరిక్ బోర్డు చాలా అగ్రెసివ్గా పనిచేస్తాం. కాబట్టి మీరు కూడా కొంచెం ముందుకొచ్చి ఎవరైతే మీరందరూ ఇక్కడ ఎన్నెన్నో దశాబ్దాల నుంచి పనిచేస్తున్నారు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, పెద్ద పసుపు శుద్ధి కర్మాగారం మేజర్ ఇండస్ట్రీ ఏం కాదు. మీరు ఆ రకంగా పెట్టుకోగలిగితే మీరు ఎక్స్పోర్టర్స్ కూడా తయారవుతారు. మీరు అవకాశం మన ప్రాంతానికి ఒక అవకాశం ఇది టర్మరిక్ బోర్డు రావటం. నేషనల్ టర్మరిక్ బోర్డులో జాతీయ స్థాయిలో agriculture secretary, senior IAS officer నలుగురు ఐదుగురు ఉంటారు. పెద్ద ఎత్తున టార్గెట్ కూడా మోదీ గారి ప్రభుత్వం టర్మరిక్ బోర్డుకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 1600 కోట్ల ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉన్నాయి లాస్ట్ ఇయర్ వరకు. దాన్ని 4 ఇంతలు 400% పెంచి టర్మరిక్ బోర్డు క్రియేట్ చేసి టర్మరిక్ బోర్డుకి టార్గెట్ ఇవ్వడం జరిగింది మోదీ గారు. 6,400 కోట్లకి 2030 వరకు ఎక్స్పోర్ట్స్ పెంచాలన్నది టర్మరిక్ బోర్డు యొక్క టార్గెట్. దానికి అనుగుణంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెరుగుతుంది. బయట నుంచి బిజినెస్ వాళ్ళు వస్తారు. ఇది పెద్ద turmeric processing unit, packaging units ఇవన్నీ పెద్ద సమస్య కాదు. మీరు కూడా అంత ఆల్రెడీ బిజినెస్లో ఉన్నారు. నేను ఇంతకుముందు కూడా రిక్వెస్ట్ చేసిన మీకు, ఆ 2 ఇయర్స్ అతి వర్షాలకు అంత ఎంకరేజింగ్గా లేకుండే, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఆలోచన చేయండి. మా ఆర్మూర్ ఎమ్మెల్యే, మా NIZAMABAD ఎమ్మెల్యే, ఇద్దరు ఎమ్మెల్యేలు మా సోదరులు పైసలు ఇచ్చినా తీసుకునేటోళ్ళు కాదు. మీ ఎంపీ కూడా పైసలు అడిగేటోడు కాదు, తీసుకునేటోడు కాదు. స్వేచ్ఛగా ఇండస్ట్రీ పెట్టొచ్చు. ఎవరన్నా పెడదామన్నా లక్కంపల్లి సెజ్ గురించి రాకేష్ రెడ్డి గారు మాట్లాడిండ్రు. ఇంతకు ముందున్న ప్రజానాయకులు ఎవరన్నా ఇండస్ట్రీ పెడదామంటే పార్ట్నర్షిప్లు, పర్సంటేజ్లు తప్ప ఏం మాట్లాడలేదు. ఇప్పుడు వాతావరణం మారింది NIZAMABAD జిల్లాలో. కాబట్టి ఒక పాజిటివ్, ప్రోయాక్టివ్ లీడర్షిప్ ఇక్కడ వచ్చింది కాబట్టి మీరందరూ కూడా ముందుకు రావాలి. ఇండస్ట్రీ పెట్టకున్నా కూడా ఎటువంటి రైతులకు ఇబ్బంది కలిగే పనులు ఏం చేయాల్సిన అవసరం లేదు మనం. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, 35 సంవత్సరాల నుంచి కొట్లాట, 35 సంవత్సరాల పసుపు రైతు కడుపు మంట.
35 సంవత్సరాలలో అనేక మార్లు రోడ్ల మీద ధర్నాలు, ఉద్యమాలు, పోలీస్ కేసులు, జైలు, ఇవన్నీ చూసిన రైతులు ఇవాళ నరేంద్ర మోడీ నాయకత్వంలో రామరాజ్య స్థాపనలో టర్మరిక్ బోర్డు ఏర్పాటైంది. వాగ్దానం చేసిన ఎంపీగా చెప్తా ఉన్నా, మళ్ళా అతి త్వరలో పసుపు రేట్లు 20,000కు పైననే పలుకుతాయి ప్రతి సంవత్సరం. దానికి అనుగుణంగా మనం కొంచెం చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. రైతులము ఫర్టిలైజర్లు, ఇది మందులు కొట్టడం కొంచెం తగ్గించుకొని కొద్దిగా ఆర్గానిక్ సైడ్ పోయి కనీసం 20,000 ధర వస్తుందండి, ఇంకెక్కువనే రావచ్చు కొంచెం మనం మంచి ఫార్మింగ్ కల్చర్ ఇంప్లిమెంట్ చేసుకుంటే. మీ అందరు కూడా ట్రేడర్స్కి, మా బిజినెస్ కమ్యూనిటీకి చెప్తా ఉన్నా, టర్న్ ఓవర్స్ పెరుగుతాయి కాబట్టి, డబుల్ ట్రిపుల్ అవుతాయి కాబట్టి మీ ఆమ్దాని కూడా పెరుగుతుంది. కాబట్టి రైతులు మీరు అందరు కలిసి ఒక మంచి అట్మాస్ఫియర్లో వ్యాపారం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, దినేష్ గారికి ఐడియా ఉంది, మార్కెట్ కమిటీలు ఉన్నారు, కొన్ని పసుపు టైప్ ఆఫ్ సీడ్స్ గురించి ఆయన మాట్లాడిండు. ఇప్పుడు ఏర్పాటైన బోర్డు, ఆల్రెడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం సాయిల్ టెస్టింగ్, దానికి అనుకూలంగా ఏం పంట వేస్తే బాగుంటుంది, ఎంత నీళ్లు పోస్తే బాగుంటుంది, ఎంత ఫర్టిలైజర్ వేయాలా, ఎంత యూరియా వేయాలా, ఎటువంటి పసుపు పెట్టాలా, ఇవన్నీ కూడా కొత్త బోర్డు కూడా టేకప్ చేస్తుంది. నూతనంగా ఏర్పాటైన రాష్ట్ర ప్రభుత్వం కూడా దీంట్లో కోఆపరేట్ చేస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాం. ఒక మంచి అట్మాస్ఫియర్లో ఈ టోటల్ పసుపు యొక్క నాట్ల కాడికెళ్ళి, మన విత్తనాలు నాటే కాడికెళ్ళి ఎక్స్పోర్ట్ చేసేదాకా ఒక బ్రహ్మాండమైన పాజిటివ్ అట్మాస్ఫియర్లో మనం ఇక్కడ వ్యాపారం చేసుకోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు. మీ అందరి కోఆపరేషన్ కోరడానికి నేను ఇలా రావడం జరిగింది. ఇక దినేష్ గారు ఒక మంచి అంశం చెప్పిండ్రు. ఈ తెలంగాణలో అతిపెద్ద మార్కెట్ యార్డు, ఇక్కడ ఆమ్దాని బాగుండే, ఆయన 2 ఏళ్ళు ఉన్నాడు కాబట్టి 40 కోట్ల పైసలు ఉన్నాయి ఈడ అని చెప్తా ఉన్నాడు. సవలతులు లేవు. మరి 10 ఏళ్ళు ఏం చేశారని అడిగితే కేసీఆర్, హరీష్ రావు అన్నీ వేసుకపోయారని చెప్తున్నాడు. గజ్వేల్కి, సిద్దిపేటకి ఇవన్నీ ఆపాలి.
ఇక్కడ ఉన్న కాంగ్రెస్ రిప్రజెంటేటివ్స్ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కానీ, అందరూ కూడా మన మార్కెట్ యార్డు మనం కాపాడుకోవాలి, మనం డెవలప్ చేసుకోవాలి ఇక్కడ. కాబట్టి ఈ ఒక చాలా మంచి విషయం టేకప్ చేసారు ఆయన. తప్పకుండా ధన్పాల్ గారు కూడా దాని మీద దృష్టి పెడతారు. ఎందుకంటే రైతులకు ఇక్కడ చాలా మటుకు మీకు కానీ రైతులకు కానీ ఇంకా చాలా సౌలత్తు క్రియేట్ చేసుకోవచ్చు. మీరు ఇంత ఫండ్ పడితే సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి ఇంత ఫండ్ వస్తుంది. నేను ఇంకా ఇవాళ మన ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, ఆయనకు ప్రతి సంవత్సరం 5 కోట్లు ఉంటాయి, మార్కెట్ యార్డ్కి ఏమైనా ఇచ్చిపోదాం అనుకున్నా, కానీ అవసరమే లేదు. ఇక్కడనే ఆమ్దాని వస్తున్నది, దాన్ని బయటికి పోనీయకపోతే సరిపోతుంది. కాబట్టి మన మార్కెట్ యార్డ్ కూడా డెవలప్ చేసుకుందాము, రైతులకు సౌకర్యాలు పెంచుదాము, అన్ని పంటల రైతులకు ఉపయోగపడుతుంది. ఇక్కడ మన పసుపు మీద, పసుపు ఎక్కువ పండే ప్రాంతం మన ఉత్తర తెలంగాణ, మనకు ఆనుకొని ఉన్న మహారాష్ట్ర ప్రాంతం. అమిత్ షా గారు 200 కోట్లు పెట్టి పసుపు రీసెర్చ్ సెంటర్ పెడతా అన్నారు. కాబట్టి ఒక అవగాహన, ఒక విజన్ తోటి ఆల్రెడీ పసుపు మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. దానికోసం కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేస్తుంది. మీరు కూడా అందుకనే మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి అందరూ విన్ విన్ సిచ్యువేషన్, రైతులకు మంచి ధర రావాలి, మీకు మంచి కమిషన్లు రావాలి, మీ బిజినెస్లు బాగుపడాలి, మంచి కొత్త ఇండస్ట్రీస్, ప్యాకేజింగ్ యూనిట్స్ ఇవన్నీ రావాలి, రీసెర్చ్ సెంటర్ పెడతా అని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిపోయింది. ఒక మంచి పాజిటివ్ అట్మాస్ఫియర్ ఇక్కడ క్రియేట్ చేసుకొని పసుపు భవిష్యత్తు మళ్ళా పునర్వైభవం తీసుకొచ్చేటట్టు 20-25 हजार रेट मिलना, आपको भी ज्यादा कमीशन मिलना, आप लोग भी ट्रेडर से बढ़कर इंडस्ट्रियलिस्ट बनना, आपको कुछ ఈ విషయంలో మీకు ఏమైనా రైల్ కనెక్టివిటీ కావాలన్నా కొత్త ట్రాకులు కూడా వస్తున్నాయి, డబులింగ్ అవుతా ఉన్నది. కాబట్టి మీరు కూడా జర పెద్దగా ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇంకేమన్నా మీకు ఇష్యూస్ ఉంటే, ఏమన్నా నాతో కావాల్సి ఉంటే మీరు మాట్లాడండి. దయచేసి నేను ఇంకా కొంచెం సమయం మీరు మాట్లాడేటట్టయితే ఉంటాను. దయచేసి అందరి రిక్వెస్ట్, బిజినెస్ కమ్యూనిటీని రైతులకి కోఆపరేట్ చేద్దాం, రైతులకి మంచి ధరలు వచ్చేటట్టు మనం అందరం కూడా కృషి చేద్దాం. Thank you.
Sir, वो आईटीसी वाले आए थे, बात करना
हाँ लगाओ। कौन है आईटीसी से?
धन्यवाद एमपी साहब। हमारे बीच में आईटीसी के रिप्रेजेंटेटिव प्रसन्ना जी हैं, ये भी अपने टर्मरिक के बारे में पूरा काम कर रहे हैं। तो मैं उनसे निवेदन करता हूँ प्रसन्ना जी से कि दो शब्द अपने टर्मरिक के बारे में, इस बार फ्यूचर कैसा रहेगा इसके बारे में बात करें। प्रसन्ना जी।
దాని మీద 1% మార్కెట్ ట్యాక్స్ వస్తుంది.
1200 కోట్ల
ఎంత 1100 వస్తుందా, 1000 వస్తుంది ఇప్పుడు మొత్తం టోటల్ టర్న్ ఓవర్
టర్న్ ఓవర్ పసుపు 800 క్రోర్స్.
800 కోట్లు దానిలో వస్తుంది. మిగతాది అప్పుడు ప్యాడీ వీడి ఉండే కదా మనకు.
సో 18-20 కోట్ల టర్న్ ఓవర్, 2000 కోట్లు, 20 కోట్లు ఇన్కమ్ ప్రతి సంవత్సరం. హలో అండి.
टर्मरिक का
అవును అవును, ఎస్ ఎస్ ఎస్. ఏమైనా ఉంటే సజెషన్ ఉంటే చెప్పండి.
हाँ, तेलुगु में।
హలో, అందరికీ నమస్కారం. నా పేరు ప్రసన్న బాబు.
2000 కోట్లు వచ్చిన దాంట్లో ఓన్లీ 10% స్టేట్కి పంపించాలి.
ఐటీసీ లిమిటెడ్లో నేను total pan India head purchase మేనేజర్ని. కమలి నాని గారు ఇక్కడ మాకు నిజామాబాద్ మార్కెట్ నుంచి సర్వీస్ ప్రొవైడర్.
4 కోట్లు, మిగతా 16 కోట్లు ఇక్కడ పెట్టుకోవాలి.
ఐటీసీ పర్చేజ్ ఏం జరుగుతున్నా కూడా మార్కెట్ నుంచి, ఫార్మర్స్ నుంచి, ట్రేడర్స్ నుంచి అంతా కూడా చూస్తూ ఉంటారు. సో బేసిక్గా ఇంతకు ముందు కూడా ఇటువంటి మీటింగ్స్ 4-5 జరిగాయి. హానరబుల్ ఎంపీ గారు అరవింద్ గారితో కూడా నేను కలిసి మీటింగ్స్ పెట్టడం జరిగింది. ఫార్మర్స్తో మాట్లాడడం జరిగింది, స్పైసెస్ బోర్డు ద్వారా చేశాను. మెయిన్ ఎక్స్పోర్ట్స్లో వస్తున్న ఇష్యూ వచ్చేసరికి పెస్టిసైడ్ రెసిడ్యూస్, PR complaints అంటాం. సో యూరోపియన్ కంట్రీస్కు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ వాళ్ళ ఎంఆర్ఎల్స్ చాలా స్ట్రింజెంట్ అయిపోతుంది. ఎస్పెషల్లీ వన్ మాలిక్యూల్ వచ్చేసరికి క్లోరిఫైరిఫాస్. సో 0.05 ppm నుంచి 0.01 ppm తీసుకొచ్చారు. సో దానివల్ల ఎక్స్పోర్ట్స్లో బాగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము. ఫార్మర్స్ దాన్ని ఒక్కదాన్ని కొంచెం అవాయిడ్ చేయగలిగి దానికి ఆల్టర్నేటివ్ మాలిక్యూల్స్ ఉన్నాయి. సో మెటీరియల్ తీసుకుని వస్తే ఎక్స్పోర్ట్స్ ఇంకా ఫర్దర్గా పెరగడానికి ఇంకా అవకాశం ఉంటుంది. సో మంచి ప్రైసెస్ ఫార్మర్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి సార్ మాట్లాడినట్టు క్రాప్ అప్డేట్ గురించి సార్ మాట్లాడితే ఓవరాల్గా ఇండియా మొత్తం మీద ఈ సంవత్సరం చూసుకుంటే టర్మరిక్ క్రాప్ అనేది on an average minimum 25 to 30% sowing తగ్గింది ఈ సంవత్సరం. అది ఒక ఫ్యాక్టర్ ఫార్మర్స్కి ఈసారి మంచి ప్రైస్ రావడానికి. రెండవది అనివార్య కారణాల వల్ల ఏదైనా అతివృష్టి వచ్చింది వర్షం ఈ సంవత్సరం అంటే అనావృష్టి వచ్చింది. సో క్రాప్ తన హెల్తీ గ్రోత్ ఈసారి లేదు. సో రైజోమ్ ఫార్మేషన్ ఈసారి ప్రాపర్గా జరగలేదు. సో దానివల్ల ఒక 10 to 15% India బేసిస్లో ఈల్డ్స్ తగ్గే అవకాశం ఉంది.
సార్, మీరు ఐటీసీ వాళ్ళు ఇక్కడ నుంచి ఎంత టర్న్ ఓవర్ చేస్తున్నారు చెప్పండి.
సో ఈ సంవత్సరం మేము వచ్చేసరికి నిజామాబాద్ మార్కెట్ నుంచి 6,500 టన్స్ అప్రాక్సిమేట్గా అయింది ఈ సంవత్సరం మాకు.
సో 65,000 క్వింటాలు మీరు చేస్తున్నారు ఇక్కడ నుంచి, మీరు బాగానే సంపాదించుకుంటున్నారు.
ఎస్,
సో మీరు ఇక్కడ ఐటీసీ నుంచి మీరు ఏమి ఇక్కడ రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తారు చెప్పండి. అది ఆ విషయం మాట్లాడండి.
అది సో త్రూ సస్టైనబిలిటీ యాక్టివిటీస్ ఉంటాయి. సస్టైనబిలిటీ బెటర్ ప్రైసెస్ వస్తాయి.
మీ సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఎంత పెడతారు నిజామాబాద్ మార్కెట్ యార్డ్కి?
పసుపు కోసం ఎంత పెడతారు, అవన్నీ మాట్లాడండి.
డెఫినెట్లీ
రైతులకి మనం చెప్పేదానికంటే వాళ్ళే మనకి చెప్తారు.
అంటే మీరు ఇక్కడ ప్రైస్ ఫార్మర్స్ ఉంటే ఎవరైనా తెలిస్తే మీకు normal trader versus ITC what price is back at least minimum 1 rupee per kg difference is there.
So you come here, you create facilities, you do some CSR activity, win the goodwill of the farmers and improve your business. Who is stopping you?
Even we are doing with the associated with the minimal
So మీరు ఎంతసేపు వచ్చి ఇక్కడ కర్కుమిన్ టెస్టింగ్ మిషన్ పెట్టినరా, ఇక్కడ ఇంకేమైనా ఫెసిలిటీస్ చేస్తున్నారా, రైతుల హృదయాన్ని గెలిచే పని చేస్తున్నారా? మీరు వ్యాపారం చేయండి, సంపాదించుకోండి. What are you giving back to the farmer?
until unless farmer what will see price కదా సార్, ప్రైస్ కదా ఇంపార్టెంట్.
Sir అవన్నీ మాకు తెలుసండి, అవన్నీ okay.
మరి ప్రైసే important. We are giving better price.
మీరు వాళ్ళకి ఇవ్వండి, మీరు సంపాదించుకోండి. Thank you, thank you for your suggestion. Right.
धन्यवाद प्रसन्न,
మీ మేనేజ్మెంట్తో మాట్లాడి come back with the service oriented plan.
What kind of facilities from government and provide to us, that also need to be important. No? Government also.
Okay, that all. You talk about ITC government, we will talk.
What?
Okay, thank you.
धन्यवाद प्रसन्ना जी। मैं आशा करता हूं जैसा हमारे MP साहब बोले हैं तो आप अपने बोर्ड में लगा के CSR Nizamabad को लेके आएंगे, ऐसे हम आशा करते हैं।
ऐसा करो.
और ज्यादा से ज्यादा फंड जो CSR का हमारे निजामाबाद से होता है वो आप निजामाबाद में लगवाएंगे। और कोई मेंबर को अगर अपने MP साहब से, MLA साहब से कुछ जानकारी लेना चाहे या टर्मरिक के आगे के बारे में कुछ बात करना चाहे, इंडस्ट्रीज के बारे में, तो पूछ सकते हैं।
बोलिए साहब, आपका कुछ है तो कुछ फरमाइश, सजेशन, रिक्वेस्ट जो भी है।
आदरणीय मंच और सभी पधारे व्यापारी भाइयों को नमस्कार। अब हल्दी का इस साल क्रॉप तो कम है, बाकी निजामाबाद में जो मॉइस्चर वाला माल आता है तो खरीदार भी देखता है कि सस्ता मिलना और बेचवाल देखता है कि भाई किधर से भी ये माल बिक जाना। तो इसके लिए मार्केट कमेटी का बड़ा रोल है साहब। मार्केट कमेटी जब तक ग्रेडिंग करके माल को नहीं बेचेंगे तो किसान को फायदा नहीं होगा। किसान को भी आदत है कच्चा माल बेचने का, तो इसके लिए जब तक मार्केट कमेटी ग्रेडिंग करके बेचेंगे तो किसान का फायदा होगा। धन्यवाद।
और कोई भाई? रमेश जी, संदीप जी,
ओ मेजर वही है, कच्चा माल नहीं लाना,
वो निजामाबाद का मेन ड्रॉबैक है सर, वो एक पीढ़ियों से चलते आ रहा है, उसको अभी तक चेंज नहीं कर पाए हैं हम लोग।
फंगस भी आता, रिस्क है।
ఓ ఎక్స్పోర్ట్స్ మీడియా చెప్పండి, ఎక్స్పోర్ట్స్ కొద్దిగా తగ్గడానికి కూడా ఆ పచ్చి పసుపు రావడం వల్ల ఫంగస్ డెవలప్ అవుతుంది, అది కూడా ఒక కారణం. మందులు ఒక కారణం, ఫంగస్ డెవలప్మెంట్ కూడా ఒక కారణం.
फंगस के कारण
సో రిజెక్ట్ होता ఎక్స్పోర్ట్. సరే, దీన్ని హైలైట్ చేయండి మీరు.
मैं आज हमारे बीच में पधारे MP Shri Arvind ji का बहुत बहुत धन्यवाद देता हूं कि आप इतने अपने व्यस्त समय निकाल के हमारे बीच में आके हमारे फार्मर्स के बारे में और हमारे एक्सपोर्ट।